ట్రాఫిక్ వల్ల ఈ పక్క వేలాది వాహనాలు, ఈ పక్క వేలాది వాహనాలు ట్రాఫిక్ లో చిక్కుకొని ఉన్నాయి. దయచేసి రోడ్డు పైన ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా ప్రాంగణంలోకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
Thank you sir. మరి ఈ రోజు సిద్ధం సభను welcome చేయడానికి వారి పరిచయ వాక్యాలు అందించబోతున్నారు మోపిదేవి వెంకటరమణ గారు, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్. వారికి స్వాగతం, సుస్వాగతం. మోపిదేవి వెంకటరమణ గారు.
సభకు నమస్కారం. జగనన్నని గుండెల్లో పదిలపరుచుకుని వివిధ ప్రాంతాల నుంచి జగనన్నను చూడాలి, జగనన్న చెప్పే నాలుగు మంచి మాటలు వినాలని.